హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే హ్యాపీ కలెక్షన్లో latest Kurtis collection అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర 100 రూపీస్ నుంచే కుర్తీస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. 100 రూపీస్ నుంచి మీకు స్ట్రైట్ కట్ కుర్తీస్ అయితే 300, 350 లోపలే ఉంటాయన్నమాట. avaasa Kurtis అయితే 200, 250లోనే వచ్చేస్తాయి. బట్ కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీరు మినిమం ఒక బండిల్ అయితే తీసుకోవాలి. బండిల్లో S to XXL ఇలాగా S, M, L, XL, XXL 5 sizes ఉంటాయి. 5 సైజెస్ కూడా తీసుకోవాలి సేమ్ డిజైన్లో. అప్పుడు మీకు హోల్సేల్ ప్రైజెస్కి వస్తుంది. ఒకవేళ రీటైల్గా కావాలి అనుకుంటే వీళ్ళది రీటైల్ షాప్ కూడా ఉంది. సో పక్కనే దాంట్లో అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇవన్నీ కూడా avaasa branded Kurtis 200 to 250 range అండి. సో సేల్ చేసుకోవచ్చు హ్యాపీగా. 699 MRP ఉంది. ఒకవేళ మీరు 250కి తీసుకున్నా కూడా హ్యాపీగా 400 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు కదా, ఎందుకంటే మనకి 699 MRP ఉంటుంది కాబట్టి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రయాన్ అండ్ మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయండి. బట్ సింగిల్ పీస్ అయితే ఇవ్వరు. S to XXL అయితే తీసుకోవాలి. పర్ఫెక్ట్ సైజెస్ వస్తాయి. సో ష్రింక్ అవ్వడం కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లం ఏది ఉండదండి. ఎక్స్ట్రా స్మాల్ అయితే ఇప్పుడు కొన్నిట్లో కాదు, చాలా వరకు అన్ని కుర్తీస్లో అవైలబుల్గా లేదు. ఎస్ నుంచే స్టార్ట్ అవుతూ ఉన్నాయి కాబట్టి సో S to XXL అయితే తీసుకోవాలండి. అండ్ వీటికి మ్యాచింగ్ ఒకవేళ మీకు లెగ్గిన్స్ కావాలంటే లెగ్గిన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అంబ్రెల్లా కుర్తీస్ ఇక్కడ చూడండి. సో ఇది అంబ్రెల్లా కుర్తీ అండి. సో కొంచెం అంబ్రెల్లా విత్ నైరా కట్ అనే చెప్పాలి. అలాగే ఆలియా కట్, ఇంకా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర 320 రూపీస్కే కుర్తీ సూట్ సెట్ అయితే వచ్చేస్తుంది.